బాబు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నా.
ఆహ్వానిస్తున్నాం.
ఇదిగో పసుపు వేసి, వేసి వాడిని ఆహ్వానిస్తున్నాం.
ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగు తమ్ముళ్ళు ఎక్కడా ఆగట్లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమను హేళన చేసిన వైసీపీ నేతల ఇంటి వద్ద తెలుగుదేశం కార్యకర్తలు ఆందోళనలు చేస్తున్నారు. అందులో భాగంగా సోమవారం మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటివైపు దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. అంబాటికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే వారిని పోలీసులు అడ్డుకోవడంతో చిన్నపాటి వాగ్వాదం జరిగింది. అయినప్పటికీ ఆ రోడ్డు పక్కనే అంబటి చిత్రపటానికి బొట్టు పెట్టి చీరా జాకెట్ సమర్పించి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించారు తెలుగుదేశం పార్టీ విద్యార్థి సంఘ నేతలు.
ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి?
గవర్నమెంట్ ఆఫీసరా? నువ్వు గవర్నమెంట్ ఆఫీసరా? నువ్వు గవర్నమెంట్ ఎవడురా నువ్వు? బాబు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నా.
ఆహ్వానిస్తున్నాం.
ఇదిగో పసుపు వేసి, వేసి వాడిని ఆహ్వానిస్తున్నాం.
Down down Sukanya Sanjana Rambabu.